హాయ్ హలో అందరికి నమస్తే. చంద్రబాబు నాయుడు గారు కర్నూలు పర్యటనలో ఉన్నప్పుడు ఏదైతే తన సూపర్ సిక్స్కి సంబంధించి అందులో ఒకటి ఎగరగొట్టేశారు. ముఖ్యంగా కోటి మందికి పైగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చినటువంటి హామీ ఆడబిడ్డ నిధి కింద మీకు ప్రతి నెల పద్దెనిమిది వే పద్దెనిమిది వందల రూపాయలు అందజేస్తామని ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి సంబంధించి ఎగరగొట్టేశారు, ఇది ఉండదు అని చెప్పి. అది పీ ఫోర్ కింద లింకు చేస్తూ, అంటే వీళ్ళు ఇప్పుడు వీళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల పేదరికం అనేటువంటిది లేదు కాబట్టి ఒకవేళ అట్లా ఏమైనా మిగిలి ఉంటే కూడా పీ ఫోర్కి లింక్ చేస్తారంట. పీ ఫోర్ అనేది ప్రభుత్వం యొక్క పథకం, ఏమన్నా వేరే వాళ్ళు ఎవరో డబ్బులు ఇస్తే దాంట్లో నుంచి ఇచ్చేటువంటి ఒక కార్యక్రమం అది. సో అందులో నుంచి ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కర్నూలు టూర్లో చెప్పడం జరిగింది. ఇది పెద్ద మోసం, మహిళలకు ఈ ఆడవాళ్ళను మోసం చేయడం చాలా పెద్ద మోసం ఇది. సో దీనికి సంబంధించి చూడండి మీరు నెక్స్ట్ డే ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో దానికి సంబంధించి ఏ పత్రికలో కానీ ఏ ఛానల్స్లో కానీ సంబంధించి రాలేదు. ఆడబిడ్డ నిధికి ఆ నిధి కింద పథకం ఎవరు కొట్టేశారనేటువంటి అంశానికి సంబంధించి దేంట్లో కూడా రాలేదు. అందరూ దేంట్లో మునిగి తేలుతున్నారంటే Jaganmohan Reddy liquor scam, liquor scam, liquor scam అని చెప్పి మొత్తం దీంట్లోనే మునిగి తేలుతూ ఉన్నారనమాట. సో ఏ మీడియా వాళ్ళు కానీ, న్యూట్రల్ జర్నలిజం చేస్తా ఉన్న వాళ్ళు కానీ, బాధ్యత కలిగిన వ్యక్తులు మేమని చెప్పేటువంటి వాళ్ళు కానీ, ఇట్లా మనలాంటి వాళ్ళు ఎప్పుడన్నా వీడియో చేసి ఇదేంటని ప్రశ్నిస్తే ఆ పేటీఎం బ్యాచ్లు అని చెప్పి బూతులు తిట్టేటువంటి వాళ్ళు కానీ ఎవ్వరు కూడా దీనికి సంబంధించి మాట్లాడలేదు. నిజ ఇది ఇది ఎంత మోసం ఒకసారి ఆలోచించండి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, కోటి యాభై లక్షల మంది అనుకుంటా వాళ్ళ వాళ్ళ లిస్టులో వాళ్ళ మ్యా మేనిఫెస్టో ప్రకారం వాళ్ళు ఇచ్చినటువంటి అంత పెద్ద మోసం చేస్తే దాని గురించి ఎవడు మాట్లాడకపోతే ఇంకెక్కడ జర్నలిజం ఉంది, ఎక్కడ పత్రికలు, ఏం జరుగుతుంది అసలు? లేదు. అయితే ఇక్కడ ఒక కామన్ ఓటర్ అని ఒక అక్క ఉంటుంది, మీ అందరికి తెలిసే ఉంటుంది. ఒక ఛానల్లో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఫేవర్గా ఉండే ఒక ఛానల్లో అసలు చాలా స్పీడ్గా మాట్లాడుతుంటుంది అక్క, వెనక నుంచి ఎవరో దొబ్బుతున్నట్టే స్పీడ్గా మాట్లాడుతుంటుంది అక్క. కామన్ ఓటర్ అంటే కామన్ ఓటర్గా ఆమె మాట్లాడితే, ప్రజా సమస్యల గురించి మాట్లాడితే ఏ బాధ లేదు. పలానా నియోజకవర్గంలో, పలానా గ్రామంలో, పలానా అంశానికి సంబంధించి ప్రజలు బాధపడుతున్నారు, ఈ కూటమి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోవడంతో అని చెప్పి ఒక కామన్ ఓటర్గా ఆమె ఫీల్ అయిపోయి బాధపడితే తప్పేం లేదు. కానీ ఎప్పుడు ఆమె మాట్లాడేది ఏంటి, జగన్ భాష ఏంది అట్లా మాట్లాడతాడు, జగన్ కావాడు, చంద్రబాబు ఏంది చంద్రబాబు అని అంటాడు, ఇట్లా వాటికి సంబంధించి జగన్ ఏంది నత్తి మాట్లాడతాడు, జగన్ ఏంది నవ్వుతాడు, లిక్కర్ లిక్కర్ స్కామ్లో వాడున్నాడు వీడున్నాడు, ఒకడు బయటకు వస్తాడని చెప్పి చాలా స్పీడ్గా మాట్లాడిస్తుంది అన్నమాట. అయితే ఇప్పుడు కామన్ ఓటర్గా ఒక మహిళగా మరి రాష్ట్రంలో కోటి మందికి పైగా మహిళలకు అన్యాయం జరుగుతూ ఉంటే వాళ్ళందరూ మాకు ఈ పథకం వస్తుంది, మాకు దేనికో ఒక దానికి వస్తాయి, నెలకు పద్దెనిమిది వందల రూపాయలు వస్తాయి అని చెప్పి ఆశతో మరి కూటమికి ఓట్లు వేసినటువంటి అంతమంది మహిళలకు సంబంధించి ఒక మహిళగా, ఒక కామన్ ఓటర్గా మరి ఎందుకని మీరు ప్రశ్నించలేదు? ఎందుకని మీ ఛానల్లో కానీ ఇక్కడ వేరే ఛానల్స్లో కానీ లేకుంటే మీకు ఉన్నటువంటి సోషల్ ఈ ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా మీకు, ఈ ఇన్స్టానో లేకపోతే ఇన్స్టానో లేకపోతే ఎక్స్ వేదికనో వాట్సాప్ ఛానల్ దేంట్లో దాంట్లో ఎక్కడో చోట మీరు అడిగారా? ఇంతమంది ఆడవాళ్ళకి మోసం చేస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, అదే చంద్రబాబు చంద్రబాబు ఏదో ఒకటి పెట్టి అడిగారా? అడగలేదు. మరి మీకు బాధ్యత లేదా? మీరు ఉట్టిదానికైతే లొడలొడలో వాగేస్తారు కానీ మరి దీనికి బాధ్యత ఉంది కదా, ఎవ్వరు అడగట్లేదు ఇక్కడ. సో కర్నూలు ప్రాంతానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నటువంటి ఆ నాయకులు వాళ్ళైతే కొంత ఈ ఆడబిడ్డ నిధికి మోసం చేశారు చంద్రబాబు నాయుడు అని చెప్పి వాళ్ళే ఏదో ర్యాలీ చేసినటువంటి పరిస్థితి అంతే. చూడండి ఎంత మోసం చూడండి. మనమేం మొదటి నుంచి ఫ్రీ బస్సు రావట్లేదంటే వీనికి ఉచ్చ నిలవట్లేదు, వీనికి షుగర్ ఉంది, వీనికి బీపీ ఉంది, కూటమి పాలన సరిగా చేస్తున్న ఇలాంటి దుర్మార్గుల వల్ల రాష్ట్ర అభివృద్ధి ఆగిపోతుంది, మన కర్మ ఇలాంటి వాళ్ళు ఉండాలని, మన కర్మ ఇలాంటి వాళ్ళు ఉండటం రాష్ట్రంలో అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తారు నా వీడియోలో నా వీడియోల కింద కూడా. మరి దీని గురించి మాట్లాడరా? ఆడవాళ్ళకి మోసం జరుగుతుంది అది మాట్లాడరా? దీని గురించి మనం మాట్లాడామనుకోండి మళ్ళీ అది సేమ్ డైలాగ్, సబ్జెక్ట్ తెలియదు వాళ్ళకు, సేమ్ డైలాగ్ మాట్లాడతారనమాట. ఇంకేం చేస్తాం చెప్పండి? ఇది పెద్ద మోసం. మహిళలు నమ్మి ఓట్లు వేసినటువంటి మహిళలకు ఇది పెద్ద మోసం. చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు అంటారు కదా రెగ్యులర్గా, ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచారంటే దానికన్నా పెద్ద వెన్నుపోటు ఇది, మామూలు విషయం కాదు. కోటి మందికి పైగా మహిళలు మోసం చేయడం అంటే చూడండి. మరి సంపద సృష్టి ఏమైపోయింది? ముగ్గురు కలిసి పోటీ చేశారే, కేంద్రంలో కూడా వీళ్ళే ఉన్నారే. మరి ఉగాది వస్తే చేస్తాం, అది వస్తే చేస్తాం, ఆ పండగ ఈ పండగ, ఆడవాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏమంటారు లక్ష్మీకాలం ఉట్టి పడుతుంది, మహాలక్ష్ములను చేస్తామన్నారు. ఉన్న లక్ష్మినే పీక్కుంటున్నారు వాళ్ళ దగ్గర. కరెంటు బిల్లులు ఎక్కువేసి, ఛార్జీలు ఎక్కువగా పెంచి, అధిక తినే వస్తువుల దగ్గర కూడా అధిక రేట్లు పెట్టి, ఇంకా ఏ రకంగా వాళ్ళు మహాలక్ష్ములు అవుతారు? ఏ రకంగా వాళ్ళ ఇంట్లో లక్ష్మి ఉంటుంది? ఫ్రీ బస్సు పేరు చెప్పి దాంట్లో మోసం చేస్తారు. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు పదహైదు అంటున్నారు. ఏ ఆగస్టు పదహైదు? రెండు వేల ఇరవై ఎనిమిదా, ఇరవై తొమ్మిదా, రెండు వేల ఇరవై ఆరా, ఇరవై ఏడా? ఏ ఆగస్టు పదహైదు? అది క్లారిటీ లేదు. సో ఈ ఇంత జరుగుతుంటే కూడా ఎవ్వరు కూడా ఏది మాట్లాడలేదు. వీళ్ళకి కావాల్సిన సబ్జెక్ట్ ఏంటంటే Jaganmohan Reddy, Jaganmohan Reddy arrest, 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 arrest. ఢిల్లీకి పోతే అరెస్ట్, ఎవరైనా ఢిల్లీకి పోతే లోకేష్ ఢిల్లీ పోయినారు కదా అరెస్ట్ అని చెప్పి అక్కడ కూడా ఏదైనా పత్రికల డిబేట్లకు వస్తుంటే జగన్మోహన్ అరెస్ట్ అవుతున్నారా, ఇంకెవరెవరు ఉంటారు, ఎన్ని కోట్లు, ఇదే డిస్కషన్. ఇలా మోసానికి సంబంధించి మాట్లాడరు. మరి ఆ ముఖ్యంగా నే నేనంటే చాలామంది సోషల్ మీడియా కొంతమంది కామెంట్ కూడా చేస్తూ ఉన్నారు. కొంతమంది బాధ్యత కలిగినటువంటి ఉంటారు కదా, వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మరి అక్క లోడో లోడో వాగుతున్నాయి కదా, అక్క ఏమైపోయింది కనిపించట్లేదు, దీనికి సంబంధించి అడగట్లేదు, ఆడవాళ్ళ తరఫున మరి క్వశ్చన్ చేయొచ్చు కదా అని చెప్పి మరి ఆ అక్కని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆడవాళ్ళకు అతిపెద్ద వెన్నుపోటు ఈ aadabidda nidhi పథకం ఎగరగొట్టడం అనేటువంటిది.